డొక్కు రిక్షా కథ ఈరోజు మనం చదువుకుందాం. రిక్షా వెక్కి వెక్కి ఏడుస్తుంది. అయినా సరే పిల్లలు ఎగిరెగిరి తొక్కుతున్నారు. విరిగిన చెక్క మీదకు ఎక్కుతున్నారు, కిందకు దిగుతున్నారు. చెక్క మీదకి ఎక్కడానికి పోటీలు పడుతున్నారు. ఒకరినొకరు నెట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. రిక్షా కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. అయినా సరే పిల్లలకు ఆ ఏడుపు వినిపించడం లేదు. రిక్షా చెక్క ఒకవైపు విరిగిపోయి ఉంది, పక్కకు ఒరిగిపోయి ఉంది, ఒళ్ళంతా గాయాలై ఉంది. అయినా సరే పిల్లలు ఎక్కి తొక్కుతూనే ఉన్నారు. రిక్షాకు ఏడుపు రెట్టింపైంది. ఇంకా బిగ్గరగా ఏడవసాగింది. వేప చెట్టు ఏడుపు విని ఉలిక్కిపడింది. తన నీడలో ఉన్న రిక్షా వైపు చూసింది. రిక్షా మీద పిల్లలు బెల్లం చుట్టూ ఈగల్లా ముసురుకుంటున్నారు. వేప చెట్టుకి పాపం అనిపించింది. తన కొమ్మలతో విసురుగా గాలి వీచింది. పిల్లలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఎందుకు ఏడుస్తున్నావు? రిక్షాను అడిగింది. రిక్షా తలెత్తి చూసింది. ఏడవడం ఆపింది. కన్నీళ్లను తుడుచుకుంటూ వేప చెట్టు వైపు దీనంగా చూసింది. వేప చెట్టుకు తన బాధను చెప్పుకోవాలనిపించింది. నువ్వే చూడు, పిల్లలు ఏ విధంగా నా నడుం మీద ఎక్కి తొక్కుతున్నారో. ఒకరా ఇద్దరా, గుంపులు గుంపులుగా ఎక్కి తొక్కుతున్నారు. నా దుస్థితి ఏమని చెప్పుకోవాలి? ఎవరూ పట్టించుకునే వాళ్ళు లేరు. బెల్లు ఎప్పుడో ఎగిరిపోయింది. హ్యాండిల్స్ చూడు, తుప్పు పట్టిపోయింది. లూజ్ అయిపోయి దాన్ని ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది. రెండు బ్రేకులు పోయాయి. చైన్ ఎప్పుడో తెగిపోయింది. పెడల్స్ అరిగిపోయాయి. ఫోర్కులు వంగిపోయాయి. సువ్వలు విరిగిపోయాయి. ట్యూబులు పంచర్లు పడిపోయాయి. గాలి కొట్టి చాలా కాలం అయిపోయింది. టైర్లు ట్యూబులు పచ్చడి పచ్చడి అయిపోయాయి. అయినా రిమ్ము మీద నడుస్తూనే ఉన్నాను. చెక్క నడ్డి విరిగిపోయింది. చావు బతుకుల మధ్య ఊగిసలాడుతూ ఉన్నాను. ఇవాళ రేపో పూర్తిగా చచ్చిపోయి పూర్తిగా మూలన పడిపోతాను. అయినా సరే ఓర్చుకుంటున్నాను. పిల్లలందరికీ కావలసిన మంచినీళ్లు మోస్తున్నాను. టిఫిన్ వండడానికి కావలసిన కట్టెపుల్లలు మోస్తున్నాను. మొన్న వినాయక చవితికి బంకమట్టి మోసుకు వచ్చాను. అవసరమైనప్పుడు ఒకటి అర బియ్యం బస్తాలు మోసుకొస్తున్నాను. పిల్లల కోసం ఎంత చాకరీ చేస్తున్నాను. అయినా సరే నా మీద ఎక్కి ఎలా తొక్కుతున్నారో చూడు. తమకు మేలు చేసిన వాళ్ళకు కూడా కీడు చేయకూడదని పిల్లలకు తెలిసి చావడం లేదే. నన్ను గురించి పట్టించుకునే పెద్ద మనిషేమో ఎప్పుడూ పిల్లలు పిల్లలు, చదువులు సంధ్యలు అంటూ పిల్లల మధ్యనే ఉంటాడు. అన్నం టైం కూడా గుర్తురాదు. తీరినప్పుడు ఎప్పుడో ఒకసారి బయటికి వస్తాడు. అప్పుడు పిల్లల్ని చూస్తే అరుస్తాడు. పిల్లలు పారిపోతారు. కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది రిక్షా.
ఎక్కడి నుండి వచ్చావు? ఎందుకు ఇలా అయిపోయావు పాపం? వేప చెట్టు అడిగింది. రిక్షాకు సంతోషం వేసింది. తన గురించి చెప్పాలని తహతహలాడింది. నువ్వు ఈ ఊర్లో పుట్టినట్టు లేదే, ఎక్కడి నుండి వచ్చావు? వేప చెట్టు అడిగింది. అబ్బో, నా పుట్టు పూర్వోత్తరాలు చెప్పాలంటే చాలా ఉంది. అసలు మాది చీమకుర్తి. మా ఓనర్ పేరు చామల సుబ్బయ్య. చాలా మంచోడు. సిమెంట్ షాప్లో నుంచి సిమెంట్ తోలడానికి నన్ను తయారు చేయించాడు. ఏ టైంలో ఎవరికి సిమెంట్ కావాలన్నా నాతోనే మోయించేవాడు. రాత్రనక పగలనక ఒళ్ళొంచి పనిచేసేదాన్ని. పొద్దున్నే పని మొదలైతే అర్ధరాత్రి దాకా పని చేస్తూనే ఉండేదాన్ని. సాయంత్రానికి సిమెంటు దుమ్ము కొట్టుకొని ఉసూరుమనేదాన్ని. పొద్దున్నే పనికి పోయే ముందు బాగా తుడిచి ఆయిల్ వేసేవాడు. ఎక్కడా కిర్రు కిర్రు శబ్దాలు వచ్చేవే కాదు. నిగనిగలాడుతూ ఉండేదాన్ని. అబ్బో, అప్పుడు నా సోకులు చూడాలి. ముందు లైటు, వెనక బ్యాటరీ, హ్యాండిల్కి కుచ్చులు, చక్రాలకి పూసలు, సోకులు. అబ్బబ్బో, అప్పుడు నా అందం చెప్పనలవి కాదులే. అప్పుడప్పుడు పండగలకి తిరణాలకి పిల్లల్ని ఎక్కించుకొని ఎంత ఆనందంగా తిరిగేదాన్నో. ఒక్కసారి యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు నా చక్రాలు నుజ్జు నుజ్జైపోయాయి. నా యజమాని కాలు పచ్చడైపోయింది. అయితే ఆయన తన కాలు గురించి పట్టించుకోకుండా నా చక్రాలు పప్పైపోయాయని కన్నీరు మున్నీరుగా ఏడవసాగాడు. ఆయన స్నేహితులందరూ వచ్చి చక్రాలు రిపేరు చేయించుకోవచ్చు, ముందు నీ కాలు సంగతి చూడు అని ఆయన్ను హాస్పిటల్లో చేర్పించారు. 3 నెలల పాటు మంచం దిగకుండా ఉండాల్సి వచ్చింది. అయినా సరే ఆ చక్రాలు రిపేర్ చేయించి నన్ను రోజు ఆయిల్ పెట్టి తుడుస్తూనే ఉండేవాడు పాపం. రోజులు మారిపోయాయి. మోటార్ రిక్షాలు వచ్చాయి. సిమెంట్ షాపులోకి ఓనర్ కొడుకొచ్చాడు. ఇంకా ఈ డొక్కు రిక్షాలేంటి, తీసి పడేయండి, మోటార్ రిక్షాలు ఉన్నవాళ్ళు పనిలోకి రాండి అని ఆర్డర్ వేశాడు. అప్పటి నుండి నా అవసరం తీరిపోయింది. నా అందం పోయింది, నా సోకులు పోయాయి. ఇంకా నన్ను పట్టించుకోవడం మానివేశారు. ఎప్పుడన్నా చిన్న చిన్న పనులకి నన్ను బయటికి తీసేవాళ్ళు. పిల్లల్ని ఎక్కించుకొని తిప్పడం కూడా మానివేశారు. ఎప్పుడన్నా పిల్లలు మారాం చేస్తే విసుక్కుంటూ బయటికి తీసేవాడు. నా యజమానిని షాపులో పనిలో నుండి తీసివేసినప్పటి నుండి ముఠా పనికి పోసాగాడు. దాంతో నన్ను ఒక మూలన పడేశారు.
నన్ను అమ్మేయాలని, లేకుంటే తుప్పుపట్టిపోతానని ఇంట్లో వాళ్ళు పోరు పెట్టసాగారు. నా యజమాని భయపడిపోయాడు. నాతో ఆయనకు అనుబంధం అలాంటిది. నన్ను ఎవరికి అమ్మివేస్తారోనని నేను కూడా భయపడిపోయాను. చాలా రోజులు నన్ను అమ్మడానికి నా యజమాని ఒప్పుకోలేదు. నాతో అనుబంధం గురించి ఇంటిల్లపాదికి చెప్పేవాడు. ఈ రిక్షానే మనందరికి పొట్టపోసింది. అవసరం తీరాక ఎవరికంటే వాళ్లకు ఒప్పచెప్పకూడదు అని ఇంట్లో వాళ్లకు ఎదురు తిరిగేవాడు. అప్పుడు వచ్చాడు ఈ అయ్యవారు. బడిలో చదువు చెప్పే ఈయనకి నాతో పని ఏంది అబ్బా అని ఆలోచించాను. ఈ యజమాని కూడా నన్ను ఎందుకు కొనుక్కుంటున్నాడో గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేశాడు. ఆయన చేసే మంచి పని కోసం నన్ను కొనుక్కుంటున్నాడని తెలిసి అమ్మడానికి సిద్ధపడ్డాడు. అయితే అమ్మే రోజు చూడాలి, ఆయన మొహంలో నెత్తురు చుక్కా లేదు. కన్నబిడ్డని ఎవరికో అమ్ముకుంటున్నట్టు కళ్ళ నిండా నీళ్ళే. అయ్యవారు డబ్బులు మా పెద్దాయనకి ఇవ్వబోతే నాకొద్దు, వాళ్ళకే ఇవ్వండి అంటూ నన్ను అమ్మగా వచ్చిన డబ్బు కూడా ముట్టుకోలేదు. నన్ను ఆటోలో ఎక్కించుకొని తీసుకొని వస్తుంటే వచ్చినంత దూరం ఏడుపు ముఖంతో చూస్తూనే ఉన్నాడు. నాయుడుపాలెం వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసిపోతుండేవాడు. అయ్యవారు నన్ను కొనుక్కొని ఇంటికి తీసుకుపోయిన తర్వాత చాలా ఆనందం వేసింది. ఇంటి నిండా పిల్లలే, ఆయన చుట్టూతా పిల్లలే. వాళ్ళందరినీ దగ్గరకు తీసి చదివిస్తున్నాడంట. పిల్లలు ఆనందవనం శాంతివనం కట్టాలని చాలా చాలా పట్టుదలగా పనిచే.